మిర్జాపల్లి తాండా, శంకరంపేట మండలం. మరి ఈ గ్రామానికి సంబంధించేసి మనం ఈరోజు గౌరవనీయులు పెద్దలు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి వారి యొక్క సూచనల మేరకు మరి ప్రజాపాలనలో భాగంగా వారిచ్చిన హామీ మేరకు నాలుగు ప్రతిష్టాత్మకమైన పథకాలు ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. ఈ పథకాలు మొత్తం కూడా జిల్లాలో మనం అన్ని మండలాల్లో ప్రతి ఒక్క గ్రామంలో చేస్తున్నాం. ఒక్కొక్క గ్రామం ప్రతి మండలంలో కూడా చేస్తున్నాం. ఇదే విధంగా ఎంటైర్ తెలంగాణలో కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు మరి అందరికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది డెబ్బై ఐదు సంవత్సరాల నుండి గణతంత్ర దినోత్సవం అయిపోయిన తర్వాత డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ శుభ సమయాన మనం ఈ నాలుగు ప్రతిష్టాత్మక పథకాలు కూడా మనం శంకరంపేట మండలంలో మిర్జాపల్లి తాండాలోనే మనం ప్రారంభిస్తున్నాము. దీనికి వచ్చిన మొత్తం కూడా రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు పథకాలు కూడా ఉన్నవి. ఇప్పుడు మనం గతంలో మనం ప్రజాపాలన వచ్చిన దరఖాస్తు కావచ్చు, గ్రామ సభలో వచ్చిన దరఖాస్తు కావచ్చు, గతంలో మనము కులగణన సర్వే చేసినప్పుడు కానీ, సోషల్ ఎకనామిక్ క్యాస్ట్ సర్వే చేసినప్పుడు కానీ వచ్చిన వారి యొక్క అర్జీల మేరకు కానీ, వారి యొక్క సూచనల మేరకు కానీ, వారి యొక్క మరి మా రిప్రజెంటేషన్ మేరకు కానీ దాని ప్రకారం రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ మొత్తం కూడా రేషన్ కార్డులు ఎవరైనా రాకున్నా కానీ కూడా అది నిరంతర ప్రక్రియ కాబట్టి మన తర్వాత కూడా ఎంపీడీఓ ఆఫీస్లో గ్రీవెన్స్ సెల్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మ్యాక్సిమం అందరు కూడా వచ్చేస్తున్నవి, ఎడిషన్స్ వస్తున్నవి, అదేవిధంగా కొత్త కార్డులు వస్తూ ఉన్నవి. ఇల్లు కూడా మనకు ఎందుకంటే ఈ రోజు మనము ఎక్కడైతే మండలంలోని ఒకే గ్రామం సెలెక్ట్ చేశామో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు, గౌరవ మంత్రివర్యులు వాళ్ళ యొక్క సూచనల మేరకు ఈ రోజు మొత్తం కూడా సాచురేషన్ మోడ్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఏమైనా గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది ఎంపీడీఓ ఆఫీస్లో. కాబట్టి తదుపరి మరి రైతు భరోసా విషయంలో చేసి మనకు job card, N R G S job card ఉండి ఆ కుటుంబం, ఆ జాబ్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులకు ఎవరికి కూడా భూమి లేకుండా ఉండి మరి వాళ్ళు గత ఆర్థిక సంవత్సరంలో అట్లీస్ట్ ఇరవై పని రోజులు పనిచేసినట్లయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఇస్తున్న భూమి లేని నిరుపేదలకు జాబ్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తుంది.
ఇటు చూడమ్మా.
హలో,
ఇటు చూడమ్మా.
ఇవి మాత్రం పోర్టల్లో అప్లోడ్ అయింది కాబట్టి. Next Megavath, next Gugulothu Anitha. ఏం లేదు, కరెక్షన్ చేద్దాం సార్. గుగులోతు మహేందర్.
Next Megavath Meenakshi. Katroth Raji. Jiri.
దగ్గర అటు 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 అటు. పన్నెండు వేల రూపాయలు వస్తాయి నీకు. పన్నెండు వేలు ఎన్ని వస్తాయి?
Thank you sir. M P D O గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అదనపు కలెక్టర్ గారిని మనం ఉద్దేశించి సార్ ఎంఆర్.
నాలుగు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ లో ప్రారంభించడానికి వచ్చిన మన గౌరవ అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు మనము మిర్జాపల్లి తండాలో ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ అయిన ఆరుగురికి రేషన్ కార్డులను మంజూరు చేయడం జరిగింది. అటువంటి పేర్లు చదువుతున్నాను, దయచేసి ఇంతకుముందు.
భూ వివాదము ఇక డీటెయిల్ అయినా చెప్తాడు. జస్ట్ ఆయన ఫైల్ సబ్మిట్ చేస్తే వారెంట్ శాంక్షన్ చేసేస్తారు. నాకు తెలిసి నేను ఫిబ్రవరి నేను ఫిబ్రవరి నుంచి డిసెంబర్ వరకు మూడు నాలుగు సార్లు బైండ్ ఓవర్ చేసిన. బైండ్ ఓవర్ అంటే అర్థమైంది, సత్ప్రవర్తన చేసుకోవాలి, సత్ప్రవర్తన చేసుకోవాలి. చేసుకోక ఎఫ్ఐఆర్ నాలుగు సార్లు ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఆ భూ వివాదం అనేది
ఏ సీను సీను బ్యాగ్ ఏది? అందులో ఉన్నాయి కదా.